అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
ఇప్పుడు మనం వినబోయే మూడు కథలు శ్రీ సత్యం శంకరమంచి గారు రాసిన అమరావతి కథల నుంచి వింటున్నాం. కథలన్నీ విని మీకు నచ్చిన కథ ఏంటో తప్పకుండా కామెంట్స్లో నాకు చెప్పండి.
ఇప్పుడు మనం వినబోయే కథ నీరు నిలవదు అన్న కథ. కథ ఏంటో విందాం. ఉదయం తొమ్మిది గంటల వేళ కృష్ణరేవులోకి ఆడవాళ్ళు ఒక్కొక్కరే చేరుకుంటున్నారు. పిల్లలకి చద్దన్నాలు పెట్టి బళ్ళోకి పంపి మగవాళ్ళు ఎవరి పనుల మీద వాళ్ళు పొలాలకి వీధిలోకి వెళ్ళగా ఇల్లాళ్ళు ఇళ్ళు కడుక్కుని పొయ్యిలు అలుక్కుని బిందెల నిండా ఉతకవలసిన బట్టలు నింపుకుని రేవులోకి వస్తున్నారు. ఓ పక్క మల్లయ్య రేవులో పడవ బయలుదేరబోతోంది. ఆంజనేయస్వామి రేవులో మగవాళ్ళు ఇంకా కావిళ్ళు ముంచుతూనే ఉన్నారు. చింతల చెట్టు రేవులో పిల్లలు కోసురాయి మించి నీళ్లల్లో దూకుతూ మునకలేస్తున్నారు. అట్లాంటి సమయాన అమరావతిలోని అన్ని వర్గాల ఆడంగులు రేవులోకి వస్తున్నారు. బిందెలు నడుం మీద పెట్టుకుని అవి జారిపోతుంటే ఇవతలి నడుం మీదికి మార్చుకుంటూ గలగల నవ్వుకుంటూ నడుస్తున్నారు. కృష్ణకి వెళ్లే దోవంతా కాలి మట్టెల మోతలు. పాతకాలపు సింగారమ్మ నడుస్తూ ఉంటే కాలి కడియాలు టంగు టంగున మోగుతున్నాయి. కొత్తగా కాపరానికొచ్చిన వయస్సు పిల్లలు ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ వెళ్తూ ఉంటే వాళ్ళ కాలి గజ్జల పట్టీలు గల్లు గల్లుమంటున్నాయి. ఒకళ్ళ వెనకాల ఒకళ్ళు అందరూ రేవులోకొచ్చారు. కృష్ణ ఒడ్డున వారగా ఆడవాళ్ల బారులు. ఈ చివరి నుంచి ఆ చివరికి రంగురంగుల స్త్రీలు. కృష్ణమ్మ నల్లటి చీరకు పువ్వులు పువ్వుల అంచుల ఒడ్డు నిండా ఆడవాళ్ల వరస. రేవులోకొస్తూనే పలకరింపులు, వేళాకోళాలు, చర్చలు. బుల్లెమ్మగారింట్లో అప్పడాలొత్తినట్టున్నారే? రంగమ్మ బట్టలు తడుపుతూ పుల్లమ్మని అడిగింది. ఆ ఒత్తారు, కానీ పిండిలో కారం చాలా అంది పుల్లమ్మ. నీకెట్టా తెలుసు, నువ్వు వెళ్ళావా ఒత్తటానికి? నిలదీసింది రంగమ్మ. రంగమ్మకి బుల్లెమ్మకి పడదు. అబ్బే, నన్ను పిలిస్తేనా? మా పిల్లాడు అటు వెళ్తే వాడి చేతిలో ఇంత అప్పడాల పిండి పెట్టారులా ఉంది. వాడి చేతిలోది కొంచెం నా చేతిలోకి తీసుకుని నాలిక్కి రాసుకున్నాను సర్ది చెప్పింది పుల్లమ్మ. మరికొంచెం పైగా పెళ్ళిళ్ల మీద కబుర్లు సాగుతున్నాయి. సుబ్బయ్య గారి కొడుకు పెళ్లిలో నెయ్యి బదులు డాల్డా వడ్డించాడటగా అంది పోలమ్మ. సరేలే, అదైనా వడ్డించారు కరువు కాలంలో. ఇది విన్నావా? రంగమ్మకి ఏం పొయ్యే కాలం, కోడలు నిన్నగాక మొన్న కాపరానికి వచ్చింది కదా, చిన్నపిల్ల, దానిచేత కవ్వం కట్టించి మజ్జిగ చేయమంటుందా అని మాట మార్చింది చిట్టెమ్మ.
సరేలే, నీకిప్పుడు తెలిసిందా రంగమ్మ సంగతి? అది మావకి మంచినీళ్ళిచ్చిందా, అత్తకన్నం పెట్టిందా? అయిన వాళ్ళని కాని వాళ్ళని విరుచుకు తింటమే దాని పని అంటూ పోలమ్మ పడాపడా చీర ఉతుకుతోంది. ఇంకా కొంచెం పైగా సూరమ్మంటోంది, రాత్రి సీతారత్తాన్ని మొగుడు కొట్టేట్టుగా. సర్లే, కొట్టకపోతే చెప్పుకోవాలి కానీ కొడితే చెప్పుకోవటం ఎందుకు, రోజు ఉన్న పాటేగా అంది పేరమ్మ. మరైతే రోజు ఎందుకు కొడతాడే? నిజం ఆ దేవుడికే తెలియాలి. సీతారత్తానికిన్ని ఆ పాలేరుకిన్ని. అమ్మనంగనాచో. సగం చీర కట్టుకుని మిగతా చీర ఉతుకుతోన్న సరోజ పక్కనున్న గిరిజతో, ఒసేవ్ ఆ బొగ్గన ఘాటేమిటే అంటూ ఉతకటం ఆపి ముక్కును వేలేసుకుంది. గిరిజ సమాధానం చెప్పకుండా పిండిన చీరతో సరోజని ఒక్క బాదు బాదింది. గలగలా నవ్వుతూ మళ్ళీ ఉతుకులు. ఒకచోట పట్టుచీర ధరల మీద, ఇంకొక చోట ఆవకాయ పాళాలు, మరోచోట ఇత్తడి గిన్నెల మార్పిళ్ళు. ఇలా మాటలు సాగుతూ ఉంటే మహాలక్ష్మి శ్రీదేవితో అంది, రాజమ్మ కూతురు పెద్ద మనిషి అయిందిట తెలుసా అని. శ్రీదేవి కళ్ళింతవి చేసుకుని, ఇహ కార్యం లగ్నమే ఆలస్యం అంటూ పక్కనున్నావిడికి చెప్పింది. రాజమ్మ కూతురు పెద్ద మనిషి అయింది, కార్యం లగ్నం పెట్టారు అని. ఆవిడ ఇంకో ఆవిడతో, ఆవిడ మరో ఆవిడతో ఇలా సర్ర సర్రని వార్త పాకిపోతోంది. రాజమ్మ కూతురు పెద్ద మనిషి అయింది, కార్యం రాజమ్మ కూతురికి కార్యం అయింది, రాజమ్మ కూతురు కార్యం అయిపోయింది, రాజమ్మ కూతురికి కడుపైంది. అమ్మ సోద్యం, రాజమ్మ కూతురికి కడుపైంది. కార్యం కాకుండానే రాజమ్మ కూతురికి కడుపైంది. అల్లుడు ఇంట్లోనే ఉన్నాడు, కడుపైంది తప్ప. ఇలా ఒడ్డు చివరికి వెళ్ళేటప్పటికీ వార్త మారిపోయింది. కొంతసేపటికి ఆ చివరకే రాజమ్మ బిందె తీసుకుని వచ్చింది. ఆడవాళ్ళు మొహాలు మొహాలు చూసుకుని రాజమ్మ మొహం చూశారు. ఏమీ తెలియని రాజమ్మ అమాయకంగా చెప్పింది, పిల్ల పెద్దదైంది, సాయంత్రం పేరంటం పిలవడానికి వస్తాను అని. అంతేనా అని తమాయించుకుని రాజమ్మ పిల్ల పెద్దదైంది అంతే అన్న వార్త ఆ చివరి నుంచి ఈ చివరికి తిరిగి ప్రసారం చేశారు. బట్టలు ఉతకటం అయిపోయాక ఓ చేత్తో బిందె పుచ్చుకుని గొంతులోతు నీళ్లల్లో స్నానాలు. బిందె నీళ్లలో తేలుతూ ఉంటే వాలుకు కొట్టుకుపోకుండా పట్టుకుంటూ నాలుగు మునకలేసి సూర్యుడికి మొక్కి బిందె నిండా నీళ్లు ముంచుకుని ఉతికిన బట్టలను భుజాల మీద వేసుకుని ఒక్కొక్కరే ఇంటి ముఖం పడుతున్నారు. పది గంటలకల్లా రేవు ఖాళీ అయిపోయింది. అంతా నిశ్శబ్దం.
మురికి బట్టలు ఉతికినట్లుగానే నిన్న ఊళ్ళో జరిగిన మంచి చెడు, చిన్న విషయం పెద్ద విషయం సర్వము కిష్ట ఒడ్డున ఉతికేసి గిలక్కొట్టి వెళ్ళిపోయారు ఆడంగులు. కృష్ణమ్మ ఆ కబుర్లన్నీ వింది. ఆ నీళ్లు ముందుకు వెళ్ళిపోతున్నాయి. రేపు కొత్త నీళ్ళు వస్తాయి. మళ్ళీ అవి కథలు విని వెళ్ళిపోతాయి. ఏ కబురు ఏ కథ నిలవుండదు, రుచే మిగులుతుంది. ఇప్పుడు మనం వినబోయే కథ నా వెళ్ళిపోయింది అనే కథ. కథ ఏంటో విందాం. రంగయ్య తెల్లవారకముందే స్నానం చేసి ఉతికిన నీరుకావి పంచె కట్టుకుని పంగనామాలు దిద్దుకుని రేవు పడవ దగ్గరకు వచ్చేవాడు. తాతలు తండ్రులు రంగయ్యకి తరతరాల ఆస్తిగా ఆ రేవు పడవని ఇచ్చారు. రంగయ్య ఆ పడవనే నమ్ముకుని ఆ పడవే లక్ష్మిగా, ఆ పడవే కులదేవతగా భావించి కిష్ట ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకు జనాన్ని చేరేస్తూ జీవనం సాగిస్తున్నాడు. రేవులోకొస్తూనే లంగరెత్తి పడవలో వేసి పడవ తల్లికి మొక్కి, కిష్ట తల్లికి మొక్కి, ఆ పైన నాలుగు దోసెళ్ల నీళ్లెత్తి పడవ మీద చిలకరించి తలెత్తి పైకి చూస్తే తూర్పు కొండల వెనక బద్ధకంగా నిద్రలేస్తోన్న సూర్యుడికి మొక్కి పక్కకి తిరిగి అమరేశ్వరాలయం శిఖరాన్ని చూస్తూ శంభో అని ఆత్మప్రదక్షిణం చేసేవాడు. రంగయ్య పెట్టేది పంగనామమైనా చేసేది శివస్మరణే. ఆ పూజలు దండాలు అయ్యేదాకా జనం ఒడ్డునే కూర్చునేవారు. రంగయ్య ముత్తైదులు ముందెక్కండమ్మా అనగానే ఆడవాళ్లు లేచి వచ్చి పడవకి పసుపు రాసి కుంకం పెట్టి కొబ్బరికాయ తెస్తే కొట్టి కృష్ణలో వదిలేవారు. లేకపోతే పళ్ళు తాంబూలం కృష్ణమ్మకు అర్పించుకుని కుడికాలు ముందు పెట్టి పడవలోకి వచ్చేవారు. వాళ్ల వెంట చెప్పులు చేతబట్టుకుని మగవాళ్ళు ఎక్కేవారు. ఆ పైన పడవ సాగేది. యువతలొడ్డునున్న అమరావతికి కృష్ణ అవతలున్న ఊళ్ళకి రంగయ్య రేవు పడవే వారధి. రంగయ్య పడవలో రకరకాల జనం ఎక్కేవారు. అల్లదుగో ఆ పిల్ల బుల్లెమ్మ, కొత్తగా పెళ్ళయింది. పసుపు తాడు ఇంకా మాయలేదు. మెడ నిండా గంధం, తల నిండా దవనం. కొత్త పట్టుచీర ఒంటిన రెపరెపలాడుతూ ఉంటే, మెళ్ళో కొత్త బంగారు నగ గరగరలాడుతూ ఉంటే ఆ చివరగా కూర్చున్న మొగుణ్ణి ఒక్కసారి చూద్దామని తన వాలుకళ్ళు తిప్పిందో లేదో, అబ్బో మధ్యన బోలెడంతమంది జనం. అంచేత కళ్ళు దించేసుకుని కాలి మట్టెల్నే చూస్తూ కూర్చుంది. కాళ్ళకి మెరుస్తోన్న గోరింటాకు గోళ్లనే చూస్తూ కూర్చుంది. రంగయ్య గడవేస్తూ,
ఏం బుల్లెమ్మ, మమ్మల్ని మర్చిపోబోకేవ్, పుట్టింటి పేరు నిలుపు అన్నాడు. ఆ మాటకి బుల్లెమ్మ గువ్వ పిట్టల్లే ముడుచుకుపోయింది. పడవ సాగుతూ ఉంటే అంచు మీద గడవేస్తూ తిరుగుతూ రంగయ్య అందర్నీ పలకరిస్తున్నాడు. సుబ్బయ్య గారు, కందులు బాగా గిట్టుబాటు అయ్యాయా? గింజ బానే దిగింది కానీ ధర లేదయ్యా అని సుబ్బయ్య అంటే, నీ సొమ్మేం పోయిందయ్యా, నీదంతా మారుబేరమేగా అని చొరకంటించి అటువైపు గడేసుకుంటూ వెళ్ళేవాడు రంగయ్య. అల్లా మూల రంగమ్మ మూడు నెలల పసిపాపణ్ణి ఒళ్ళో పెట్టుకుని మురిపెంగా చూసుకుంటూ కూర్చుంది. రంగమ్మకి కాపరానికొచ్చిన పది సంవత్సరాలకి కాన్పొచ్చింది. ఇంతకాలం అత్తగారు ఆడపడుచులు అనే మాటలు గుండెకోత పెట్టగా, తనతో పాటు కాపరానికొచ్చిన ఆడపిల్లలు ముగ్గురు నలుగురు పిల్లల్ని ఎత్తుకుని తిరుగుతుంటే రంగమ్మకి దుఃఖం పొర్లేది. ఇంతకాలానికి రంగమ్మ కడుపు పండింది. కళ్ళన్నీ కన్నవాడి మీద పెట్టుకుని చూస్తూ ఇందుకోసం బతికానయ్యా అన్నట్లు కరిగిపోతోంది రంగమ్మ. రంగయ్య గడేస్తూ అటొచ్చి, చెల్లెమ్మా, కొడుకు పేరేం పెట్టావు అంటే, ఇంకెవరి పేరు, దేవుడి పేరే కదన్నా అని బదులు చెప్పింది. పుట్టినోడు దేవుడే, అందుకే ఆలస్యంగా పుట్టాడు అంటూ అవతల పక్కకి వెళ్ళిపోయాడు రంగయ్య. ఇంకో పక్క మొగుడు మీద కోపం వచ్చి అలిగి పుట్టింటికి పోతున్న సూరమ్మ కళ్ళొత్తుకుంటూ ముక్కు పిండుకుంటూ తనలో తను గొణుక్కుంటూ ఆడి జిమ్మడా అంటూ మెటికలిరుస్తుంటే రంగయ్య దగ్గరికొచ్చి మెల్లిగా, ఓ సూరమ్మ, సల్లబడవే, కట్టాలు కాసేపే ఉంటాయే, కానీ కాపరం కలకాలం ఉండేది. ఎల్లెళ్ళు పుట్టింటికెళ్ళే, మీ అమ్మ నిన్ను సల్లబరిచి మంచి మాట చెప్పదా, నువ్వు తిరిగి రావా, సందేళ పడవకి నిన్ను మళ్ళీ మీ ఆయనకాడికి చేర్చనా అన్నాడు. ఇలా పడవలోని జనం నవ్వులు కన్నీళ్లు పంచుకుంటూ వాళ్ళకి ధైర్యం చెబుతూ వాళ్ళ సంబరానికి తను పొంగిపోతూ జనాన్ని అవతల ఒడ్డుకి చేరవేస్తూ వాళ్ళ జీవితాల్లో కలిసిపోయి బతికేవాడు రంగయ్య. వాళ్ళు తలా ఒక కాని ఇస్తే సాయంత్రానికి అవన్నీ కూడగట్టుకుని తండ్రి చేసిన బాకీ కింద జమగా వసూల్లో మూడొంతులు సుబ్బయ్య కట్టి మిగతా దాంతో నూకలు కొనుక్కునేవాడు. ఓ అర్ధరాత్రి వేళ సుబ్బయ్య గుమస్తా వచ్చి రంగయ్యని లేపి పడవెయ్యాలన్నాడు. ఏం కష్టం వచ్చిందో అనుకుని అంతరాత్రి వేళ రంగయ్య రేవులోకొస్తే సుబ్బయ్య అవతల ఒడ్డునున్నాడన్నారు. అవతలొడ్డుకి పడవ తీసుకెళ్తే అక్కడ సుబ్బయ్య, కొందరు మనుషులు, బస్తాలు, ఏవో సరుకులు ఉన్నాయి. జనం సరుకు పడవలోకి ఎత్తుతూ అంటే ఇవేమిటి అన్నాడు రంగయ్య. జొన్నలన్నాడు సుబ్బయ్య. కాదని అనుమానంగా చూశాడు రంగయ్య.
నోరు మూసుకుని పడవెయ్యరా, లేకపోతే పీక పిసికేస్తాం అన్నారు అక్కడున్న జనం. బిక్క చచ్చిపోయి కిక్కురు మనకుండా సరుకు చేరేశాడు రంగయ్య. పొద్దున్న మళ్ళీ రేవులోకి రంగయ్య వచ్చాడు. కానీ దిగులుగా ఉన్నాడు. ఇంతలో ఓ వార్త గుప్పుమంది. సుబ్బయ్య ఇంట్లో దొంగ సరుకు పట్టుకున్నారు అని చిలవల పలవలుగా చెప్పుకుంటున్నారు. రంగయ్య కుమిలిపోతున్నాడు. అందులో నా పాపము ఉంది అని చెప్పబోయి నోరు నొక్కుకున్నాడు. నాలుగు రోజుల తర్వాత సుబ్బయ్య ఊళ్ళోకొచ్చి ఈ దొంగ రవాణా సమాచారం రంగయ్య వల్లే తెలిసిందని అనుమానించి రంగయ్య తండ్రి బాకీ కింద రేవు పడవ జప్తు చేశాడు. గొల్లుమన్నాడు రంగయ్య. భోరు భోరు నేడ్చాడు. అయ్యా, నా పడవ తల్లి లేకుండా నేను ఉండలేనయ్యా. కిష్టలో గడెయ్యకుండా నేను బతకలేనయ్యా. డబ్బులన్నీ మీరే తీసుకోండయ్యా. నేను మీకు ఊడిగం చేస్తానయ్యా. నా పడవ నాకు వదిలేయండయ్యా అని కాళ్ళ వేళ్ళ పడ్డాడు. సుబ్బయ్య వినలేదు. కిరాయి మనిషి చేత లంగరెత్తించి పోనీరా పడవ అని ఆజ్ఞాపించగా పడవ కృష్ణలో సాగిపోతూ ఉంటే ఒడ్డున రంగయ్య ఏడుస్తూ అన్నాడు, ఇంతకాలం అందర్నీ అవతలొడ్డుకు చేర్చాను, భగవంతుడు నన్ను ఈ ఒడ్డునే వదిలేశాడా అంటూ కూలిపోయాడు. ఇప్పుడు మనం వినబోయే కథ బాకీ సంతతి అనే కథ. కథ ఏంటో విందాం. రంగయ్య నించునున్నాడు. గడ్డం కింద చేతికర్ర మోపు చేసి కర్రకి కాలు మెలికేసి వీధిలో గుమ్మానికి అడ్డంగా నించునున్నాడు. నిలబడ్డ రంగయ్య తోక మీద నించున్న పాములాగా ఉన్నాడు. పంతులుగారో అని కేకేశాడు రంగయ్య. అది ఉరుములాంటి కేక, పగబట్టిన పాము బుసలాంటి కేక. ఇంట్లోంచి సమాధానం రాలేదు. కర్ర మీదకి వంగి నించున్న రంగయ్య కళ్ళు ఇంట్లోకి చీల్చుకుంటూ చూశాయి. మనిషి అలికిడి లేదు. పంతులుగారో! మళ్ళీ పిడుగులాంటి కేక, ఆంబోతు రంకెలాంటి కేక. లోపలున్న పంతులు ఉలిక్కిపడ్డాడు. కిటికీలోంచి చూశాడు. వాకిట్లో పది తలల నాగుపాము బుసలు కొడుతున్నట్లు రంగయ్య. రంగయ్య కళ్ళు కణకణలాడుతున్నాయి. పంతులకి గుండె దడదడా కొట్టుకుంది. పిల్లని పంపించి, స్నానం చేస్తున్నారు, అరుగు మీద కూర్చోమనవే అని చెప్పాడు. పిల్ల చెప్పినా రంగయ్య కూర్చోలేదు. కర్రకి కాలు మెలికేసి అలాగే గుమ్మానికి అడ్డంగా నించున్నాడు. పంతులు స్నానం ఇందాకనే అయిపోయింది. రంగయ్యను అలా చూస్తూ ఉంటే ఒళ్ళంతా చెమటలతో తడిసిపోతోంది.
అతనికి ఎదురుగా వెళ్ళటానికి కాళ్ళు వణుకుతున్నాయి. అరగంట అయ్యింది. రంగయ్య కదల్లేదు. అలాగే చూస్తున్నాడు. ఆ చూపుల్లో కసి, పగ. ఆ చూపులు కత్తులు పొడిచినట్టు పొడుస్తున్నాయి. పంతుల్ని కింద పడేసి గుండెల మీదకెక్కి గొంతు పిసుకుతూ అడుగుతున్నాయి. ఏమయ్యా పంతులు, నన్ను నా కుటుంబాన్ని నాశనం చేసింది చాలక నా చేతులు ఇరగ్గొడతావా? నేనేం తప్పు చేశానయ్యా? నేల నమ్ముకున్నోణ్ణి అప్పు కింద నా ఎద్దుల్ని జప్తు చేసి నా చేతులు నరుకుతావంటయ్యా? అయినా పంతులు, ఎప్పటి బాకీ అయ్యా అది? మా అయ్య చేసిన బాకీ కదూ. అయ్యకిచ్చిన మాట కోసం ప్రతి ఏడు నీ బాకీకి జమేస్తున్నానే. పండిన పంటలో మూడొంతులు కళ్ళన్నుంచే నీ ఇంటికి తోలుతున్నానే. మిగిలిన గింజలు తిండికి చాలకపోతే పిల్లా పాప గంజి తాగి గడుపుకుంటూ వచ్చామే. నువ్వెన్నడూ అయ్యో అనలేదే, నీ జమ ఆపలేదే. నీ బాకీ శాపమై నా బతుకు బూడిద చేసింది కదా. నిన్నెప్పుడైనా పల్లెత్తు మాట అన్నానా? ఇంటిదానికి నగల మాట దేవుడెరుగు, కాస్తంత మంచి చీర కొనేరుగుదునా? నా ఇల్లాలి మెళ్ళో కంటే ఎప్పుడు నీ కంటబడిందో మరుసటేడే నీకు జమైపోయింది కదా. అప్పటికే ఆ బాకీ తీరలేదా? అల్లుడొచ్చిన్నాడు కూడా అడ్డెడి గింజలింట్లో లేకుండా నీ ఇంటికి చేరేశానే, అయినా నీ బాకీ తీరలేదా? నా కర్మని దేవుణ్ణి అనుకున్నానే కాని నిన్ను తప్పు పట్టానా? ఇయాల బాకీ మొత్తం కట్టమని నా ఎద్దుల్ని జప్తు చేసి నా కాళ్ళు చేతులు నరుకుతావా? పొలం దున్నకుండా నే బతకగలనా? ఇయాల నా ఎద్దుల్ని లాక్కుని రేపు నా పొలం లాక్కుందాం అనుకుంటున్నావు కదూ. నా నేల నాది, నా పొలం నా ఊపిరి, నేను వదలను, నీ గుండెలు చీలుస్తా. రా బయటికి రా. పంతులుగారో! బయట నుంచి ఆకాశం పెళపెళమన్నట్టుగా పెద్దగా కేక. పంతులకి తెలిసిపోయింది, రంగయ్య ఇవాళ తన్ని మింగేస్తాడు, చీల్చి నెత్తురు తాగుతాడు. ఇంకో మార్గం లేదు, రంగయ్యకి లొంగిపోవలసిందే. పంతులు బయటకొచ్చాడు. గుమ్మానికి అడ్డంగా నించున్న రంగయ్య మాట్లాడలేదు, ఇదేమని అడగలేదు, పెదవి విప్పలేదు. ఉచ్ఛ్వాస నిశ్వాసాలు బుసలు కొడుతూ ఉంటే పంతులు కళ్ళల్లోకి చూశాడు. పంతులు రంగయ్య వైపు చూడకుండా అన్నాడు, రంగయ్య, నువ్వింత కష్టపడతావంటే నీ ఎద్దుల్ని తోలుకొస్తానా? మీ నాన్న చేసిన బాకీ కదా, పూర్తి చేస్తే చచ్చిన ఆయన ఆత్మ శాంతిస్తుందని. సరే, ఇచ్చినంతే చాలు, ఇవ్వని వాళ్ళని పీడిస్తానా? ఇదిగో నోటు, బాకీ చెల్లినట్లే అనుకో, నీ ఎద్దుల్ని నువ్వు తోలుకెళ్ళు. రంగయ్య కర్రొదిలేసి చతికిలపడ్డాడు. తాచుపాము లాంటి రంగయ్య పసిపిల్లవాడైపోయాడు, కరిగి నీళ్ళైపోయాడు, ఆవంత అమాయకమైపోయాడు, కుక్కపిల్ల అయిపోయాడు, ఏగైపోయాడు, దోమ అయిపోయాడు.
కళ్ళ నీళ్లు ధారలవుతూ ఉంటే చేతులు జోడించి అన్నాడు, అయ్యా ధర్మపెబువులు, నా ఎద్దులు నాకు ఇప్పించారు చాలు. ఎప్పటికి మళ్ళీ బాకీ జమేసుకోండయ్యా. మా అయ్య బాకీ తీర్చకుండా ఉంటానా? నేను పోతే నా కొడుకు చేత బాకీ తీర్చేట్టు ఒట్టేయించుకుని పోతానయ్యా. కాస్త కనిపెట్టి ఉండండి అయ్యా చాలు అని వంగి వంగి దండాలు పెడుతూ ఎద్దుల్ని తోలుకుని వెళ్ళిపోయాడు. ఇక్కడితో ఇవాల్టి మూడు కథలు సమాప్తం. ఈ కథలన్నీ వింటుంటే ఒకప్పటి అచ్చమైన తెలుగు పల్లెటూరి ఇళ్లలో జరిగే విషయాలన్నీ కళ్ళకు కట్టేలాగా చెబుతున్నారు రచయిత. మీకే కథ నచ్చిందో తప్పకుండా కామెంట్స్లో పంచుకోండి. ఇంకొక కథలో కలిసే వరకు సెలవు.